మొహరం వేడుకల్లో దళితుడిపై దాడి చేసిన వారిని రిమాండ్కు తరలించాలని డిమాండ్ చేశారు నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు డివిజన్ అధ్యక్షులు సుమాల చార్లెస్ మరియు ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు ప్రసన్న కుమార్లు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడిన బాధితుడిని పరామర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు రోజుల క్రితం జరిగిన మొహరం వేడుకల్లో పెద్ద మండలం హెచ్ మురవని గ్రామంలో పీర్ల పండుగ సందర్భంగా అదే గ్రామానికి చెందిన మాదిగ సింధాల వెంకట్రాముడు అలాయి బలాయిని చూడ్డానికి వెళ్లాడు అక్కడే ఉన్న బోయ కులస్తులు కులం పేరుతో దూషించి కుల దురహంకారంతో గర్వంతో విచక్షణారహితంగా గొడ్డును బాదినట్లు బాదారు ఆయనపై దాడి చేశారు ఈ దాడిలో వెంకట్రాముడుకు తలకు చేతులకు మోకాలకు గాయాలయ్యాయి ప్రతి సంవత్సరం కూడా మొహరం వేడుకల్లో పీర్ల పండుగ సందర్భంగా కులమతాలకు అతీతంగా అందరూ ఇందులో పాల్గొంటారు కానీ కొందరు కుల అహంకారంతో మాదిగలపై దాడి చేయడం ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉన్నాం గత సంవత్సరం కోటేకల్లో ఇదే సమయంలో దాడి జరగడం అలాగే మంత్రాలయం మండలం సింగరాజుపల్లిలో మరొక ఘటన ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎక్కడో ఒకచోట దళితులపైన దాడి చేయడం అనేది జరుగుతూనే ఉంది పోలీసు వారు వీరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయకపోవడం వీరిని రిమాండ్కు తరలించకపోవడం ద్వారానే ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయి కాబట్టి పోలీసులు ఇటువంటి వారిపై ఉక్కుపాదం మోపి కేసులు నమోదు చేసేంత వరకు ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయని అభిప్రాయపడ్డారు వెంకట్రాముడిపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బాధితునికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు లేని పక్షంలో దళిత ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు తాలూకా అధ్యక్షులు పుట్టపాషం మారెప్ప ఎమ్మినూరు తాలూకా మహిళా అధ్యక్షురాలు జయమ్మ నాగులపురం రాజు మాల మహానాడు రాష్ట్ర నాయకులు మాల హుస్సేని జయరాముడు తదితరులు పాల్గొన్నారు గత రెండు రోజుల మండలం మరి మురవని గ్రామంలో మొహర్రం పండగ జరుపుకునే సమయంలో మరి అక్కడ మాదిగ వాళ్ళు ఉండే ఉండకుండగా ఆడే సమయంలో మరి వెంకటరాముడు అనే ఆయన అక్కడ ఉన్న సమయంలో మాదిగలంజా కొడక ఎందుకు వచ్చావు నువ్వు అని బీసీ వాళ్ళు మరి రాములు మరి వీరేష్ తర్వాత మిగతా వాళ్ళు లస్ముడు అనే కొంతమంది ముద్దాయిలు ఉన్నారు అక్కడ నిందితులు ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా మాదిగలు కొడక ఎందుకు వచ్చావు నువ్వు మొహర్రం పండుగ లేకి నువ్వు ఎందుకు వచ్చినావు అని ఆయన్ను వివక్షత కొనసాగించారు అక్కడ వివక్షత చూపించినటువంటి వాళ్ళని ఖచ్చితంగా అలాగే ఆయన్ని ఎవరైతే కొట్టారో ఎవరైతే ఆయన్ని హింసించారో ఎవరైతే ఆయన్ని మరి కులం పేరుతో దూషించారో వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేసి ఖచ్చితంగా ఈయన ఎవరైతే ఆ బాధితుల తరఫున ఖచ్చితంగా న్యాయం చేసి మరి ఆయనకి న్యాయం చేయాలని మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి నవేంద్ర ఎంఆర్పిఎస్ ఈరోజు ఆయన్ను సందర్శించడం జరిగింది కాబట్టి ఆయనకు న్యాయం కావాలంటే ముఖ్యంగా నిందితులను అరెస్ట్ చేసి డిమాండ్ పంపించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను నా పేరు చార్లెస్ నవేంద్ర ఎంఆర్పిఎస్ డివిజన్ అధ్యక్ష ఈరోజు చెమ్మన్నూరులోని గవర్నమెంట్ ఆసుపత్రిలో మేము సందర్శించడం జరిగింది ఎందుకంటే ఇక్కడ మురువని గ్రామంలో పీర్ల పండుగ సమయంలో సాగుసం ఆడే సమయంలో మన దళిత వర్గానికి చెందినటువంటి సీతాల రాముడు పీర్ల పండుగలో సాగుసాను చూడ్డానికి వెళ్ళాడు అక్కడ ఉన్నటువంటి బోయ కులస్తులు అనేటువంటి లస్మన్న మరియు వీరేషన్ అనే వ్యక్తులు పైన దాడి చేయడం జరిగింది అంజా కూడా నిగ్రహ ఇక్కడికి వచ్చావు ఆయన పైన దాడి చేస్తూ గుడి బుద్ధులతో ఆయనను గాయపరచడం జరిగింది అందుకోసం గాను ఆయన ఇక్కడ ఎమ్మెల్యూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు జాయిన్ జాయిన్ కావడం జరిగింది ఆయన్ని మేము పరామర్శించి ఇక్కడికి రావడం జరిగింది కానీ ఈ విధంగా బోయో పులస్తులు చేయడం అనేది సిగ్గుచేటి చర్యని నేను తిరిగి పన్న చర్యని నేను అభివర్ణిస్తున్నాను ఎందుకంటే ఇంతవరకైంది కూడా వారిపైన పోలీసులు ఎటువంటి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం జరగలేదు ఎందుకు ఈ దళితులు అంటే వివక్ష చూపుతున్నారో ఇప్పటికీ పోలీసులు కూడా దళితుల పట్ల వివక్ష చూపుతున్నారో అని మేము ప్రశ్నిస్తున్నాము ఇంత జరుగుతున్నా కూడా ప్రతి సంవత్సరం నిన్న సంవత్సరం ఇలాగే పోటీ కూడా దళితులపైన దాడి జరిగింది ప్రతి సంవత్సరం ఇలా జరుగుతున్నా పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం వీరు నిద్రపోతున్నారని మేము రవేంద్ర ఎంఆర్పిఎస్ తరఫున వీరిని ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇప్పుడు మన సిదాల రాముడుకు న్యాయం చేయాలంటే ఆయన ప ఆయనపై జరిగే దాడి జరిగినటువంటి రాముడి పైన లక్ష్మణ పైన వీరేష్ పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి సిదాల రాముడికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాము లేని పక్షంలో ప్రజా సంఘాలు దళిత సంఘాలు అన్నింటిని కలుపుకొని కూడా ఇంకా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము నా పేరు ప్రసన్న కుమార్ నవీంద్ర ఎమ్మార్ చేసి పట్టణానికి